అరుణాచలం అన్నమలయ్య తేజస్సుతో తళుక్కుమనే అగ్నిరూపం. అరుణాచల క్షేత్రం అంటే భూమిపై అగ్నిగా అవతరించిన పరమశివుడు నివసించే పవిత్ర స్థలం. ఈ క్షేత్రంలో ప్రతి అడుగు పవిత్రం, ప్రతి రాయి శివతత్వం, ప్రతి గాలి మంత్రధ్వని. కేవలం దర్శనం చేసినా పాపాలు తొలగిపోతాయి. గిరి ప్రదక్షిణ చేసినా మోక్షం సిద్ధిస్తుంది. లింగ దర్శనం చేసినా జన్మలు ధన్యమవుతాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాం అరుణాచలం దారిలో ఉన్న అష్టలింగాల మహిమను, వాటి దివ్య కథలను మరియు ఈ లింగాల ద్వారా మన జీవితం ఎలా మారుతుందో. 1. ఇందిరలింగం, తూర్పు దిక్కు. అరుణాచల గిరి ప్రదక్షిణం తూర్పు దిశ నుండి ప్రారంభమవుతుంది. ఇక్కడే మొదట దర్శనమిస్తాడు ఇందిరలింగేశ్వరుడు. ఇంద్రుడు చేసిన పూజలతో ప్రసన్నమైన శివుడు ఇక్కడ ఇందిరలింగం రూపంలో వెలిశాడు. ఇందిరలింగం దర్శనం కర్మఫలాలను శుద్ధి చేస్తుంది. పాత పాపాలు, నెగటివ్ ఎనర్జీలు తొలగిపోతాయి. ఇందిరాణిదేవి ఇక్కడ ఆరాధిత రూపంలో ఉంటారు. జీవితంలో కొత్త ఆరంభం కావాలంటే ఈ లింగం ముందు ఓం నమఃశివాయ అని జపించాలి. 2. అగ్నిలింగం, ఆగ్నేయ దిక్కు. తదుపరి దిశ ఆగ్నేయం, అంటే అగ్నిమూల దిక్కు. ఇక్కడ వెలసినది అగ్నిలింగేశ్వరుడు. ఈ లింగం స్వయంగా అరుణాచల అగ్నిశక్తికి ప్రతీక. అగ్నిలింగం అంటే శక్తి, శుద్ధి, ఉత్సాహం. ఈ లింగం ముందు పూజిస్తే మనలోని చెడు ఆలోచనలు కాలిపోతాయి. ఆత్మశుద్ధి కలుగుతుంది. పార్వతీదేవి ఇక్కడ అగ్నేశ్వరిగా ఉంటారు. జీవితంలో శక్తి, ధైర్యం, స్ఫూర్తి కోసం ఈ లింగ దర్శనం అనివార్యం. 3. యమలింగం, దక్షిణ దిక్కు. దక్షిణ దిశలో యమలింగేశ్వరుడు. మరణదేవుడైన యముడు ఈ లింగం వద్ద తపస్సు చేసి శివానుగ్రహం పొందాడు. ఈ లింగం ముందు పూజించిన వారికి దీర్ఘాయుష్షు, రోగ నివారణ, భయ విమోచనం లభిస్తాయి. యమేశ్వరిదేవి ఇక్కడ సహదేవతగా ఉంటారు. భక్తులు నమ్ముతారు, ఈ లింగాన్ని దర్శిస్తే మరణం భయంకరం కాదు, అది విముక్తికి మార్గం అవుతుంది. 4. నిర్వృత్తిలింగం, నైరుతి దిక్కు. ఇది కష్టాల నివారణకు ప్రసిద్ధి పొందిన లింగం. నైరుతి దిశలో నివసించే నిర్వృత్తి దేవి అనుగ్రహంతో ఈ లింగం వెలసింది. నిర్వృత్తి అంటే విముక్తి. జీవితంలోని అడ్డంకులు, దోషాలు, పాపాలు తొలగిపోవాలంటే ఈ లింగాన్ని దర్శించి ఓం నిర్వృత్తేశ్వరాయ నమః అని జపిస్తే చాలు. అందుకే భక్తులు ఈ లింగాన్ని కష్ట విమోచన లింగం అని కూడా పిలుస్తారు. 5. వరుణలింగం, పశ్చిమ దిక్కు. ఇక్కడ రాజు వరుణదేవుడు చేసిన తపస్సుతో శివుడు అనుగ్రహం ఇచ్చి వరుణ లింగేశ్వరుడుగా ఇక్కడ స్థిరమయ్యాడు. ఈ లింగం నీటి తత్వానికి ప్రతీక. జీవితంలో శాంతి, సంపద, ధనప్రాప్తి కోరుకునేవారు ఈ లింగాన్ని దర్శించి పూజిస్తే వారి జీవితం తేనెలా మారుతుంది. పార్వతీదేవి ఇక్కడ వరుణేశ్వరి రూపంలో ఉంటారు. 6. వాయులింగం. వాయుదేవుడు చేసిన పూజలతో వెలిసిన ఈ లింగం శివుని ప్రాణశక్తికి ప్రతీక. మనలోని అహంకారం, కోపం, ద్వేషం వంటి దుష్టగాలులు ఈ లింగ దర్శనంతో సద్దుమణుగుతాయి. వాయేశ్వరిదేవి ఇక్కడ శివానుగ్రహం పొందిన రూపంలో ఉంటారు. భక్తులు నమ్ముతారు, వాయులింగ దర్శనం చేయడం వల్ల మన హృదయం తేలిక అవుతుంది, మనసు ప్రశాంతం అవుతుంది. 7. కుబేరలింగం, ఉత్తర దిక్కు. ఇక్కడ ధనాధిపతి కుబేరుడు తపస్సు చేసి శివకృప పొందాడు. అందుకే ఈ లింగం ఐశ్వర్యప్రాప్తి లింగంగా ప్రసిద్ధి. ఈ లింగం వద్ద పూజిస్తే ధనలాభం మాత్రమే కాదు, ఆత్మ ఐశ్వర్యం కూడా పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కుబేరేశ్వరి దేవి ఇక్కడ శక్తి రూపిణిగా ఉంటారు. 8 ఈశలింగం, ఈశాన్య దిక్కు. ఇది చివరి లింగం, జ్ఞానం, మోక్షం అందించే లింగం. ఈశలింగం అనేది శివుని పరమతత్వం. ఇక్కడ పూజించేవారు మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక జ్ఞానం పొందుతారు. ఈశేశ్వరి దేవి ఇక్కడ పార్వతీదేవి యొక్క మోక్షరూపం. గిరి ప్రదక్షిణ చివరిగా ఈ లింగాన్ని దర్శించినప్పుడు భక్తుడు మానసికంగా శాంతి పొందుతాడు. అది ప్రయాణ ముగింపు కాదు, ఆత్మశాంతి ఆరంభం. ఇలా అరుణాచల గిరి చుట్టూ ఉన్న అష్టలింగాలు ప్రతి దిక్కులో శివుని శక్తి రూపాలే. ఈ లింగాలు కేవలం రాళ్ల కట్టడాలు కాదు, అవి జీవశక్తులు, శివుని స్వరూపాలు. అరుణాచల ప్రదక్షిణం చేస్తూ ప్రతి లింగం వద్ద మనం నిలబడి ఓం నమఃశివాయ అని జపిస్తే ప్రతి అక్షరం మన ఆత్మలో అగ్నిలా వెలుగుతుంది. భక్తులు చెబుతారు, ఒకసారి అరుణాచల దర్శనం అంటే శివుని స్వయంగా చూచినట్టే. కార్తీక దీపం రోజున గిరి శిఖరంపై వెలిగే మహాదీపం, అది శివుని అగ్నిరూప దర్శనం. ఆ వెలుగు చూస్తే మనలోని అజ్ఞానం దగ్ధమవుతుంది. అరుణాచలేశ్వరుడు అన్నమలయ్య భక్తులకు ఇచ్చేవరం. భక్తి అంటేనే మోక్షం. మన మనసు నిండా ఆ భక్తి ఉంటే శివుడు మనలోనే వెలుగుతాడు. అరుణాచలేశ్వరుడు అపితకుచాంబికా దేవి దయతో మన జీవితం ధన్యమవ్వాలి. జయ జయ అరుణాచలేశ్వర. ఓం నమఃశివాయ.